Hello, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో karpuram tho gorintaku ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చూసేయండి, బాగా ఎర్రగా మండుతుంది, ఎక్కువ టైం పట్టదు, చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా గడ్డ కర్పూరం ఉంటుంది కదా, 1 రూపీదైనా పర్లేదు, అది తీసుకొని బాగా పౌడర్ చేసుకోండి. నేను చూపించినంత క్వాంటిటీ అయితే తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ నిమ్మకాయ పిండుకోండి, ఎక్కువ అక్కర్లేదు. జ్యూస్ని పట్టిన దాంట్లో కొంచెం రసం తక్కువ ఉంది, అందుకే నేను హాఫ్ తీసుకున్నాను. మీరు దాంట్లో ఆ కర్పూరం కరిగేలా ఉంటే చాలు. ఇప్పుడు దీంట్లోకి మనం ఏం చేయాలంటే బాగా కరిగేలాగా కొంచెం మనం చేత్తో ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఎర్రగా పండేదానికి కుంకుమ తీసుకున్నాము. బాగా ఎర్రగా ఉండే కుంకుమ తీసుకోండి. ఎర్రగా కుంకుమ లేకపోతే మనం పెట్టే గోరింటాకు అనేది పండదు. సో కలుపుకుంటూ చూసుకోండి. ఇంకొంచెం కుంకుమ పడుతుంది అనుకుంటే ఇంకొంచెం వేసి కలుపుకోండి. ఇప్పుడు చేతికి మీకు నచ్చిన డిజైన్ పెట్టుకోండి. నేను మీకు చూపించాలి కాబట్టి ఊరికే అలా చేత్తో అప్లై చేసేస్తున్నాను. మీరు ఎక్కడికన్నా వెళ్ళే ముందు పెట్టుకోవాలనుకుంటే మంచిగా డిజైన్ వేసుకోండి. టూత్ పిక్తో కానీ, ఇయర్ బడ్తో కానీ, దేంతో అయినా సరే, చీపురు పిల్ల ఉంటుంది కదా దాంతో అయినా సరే మీకు ఎలాంటి డిజైన్ నచ్చితే అలా వేసుకోండి. చాలా తక్కువ సమయంలో కర్పూరం వేస్తే ఏంటంటే మంచి స్మెల్ వస్తుందండి. మనం గోరింటాకు పెట్టుకున్న తర్వాత కూడా ఇది తర్వాత ఎన్ని డేస్ ఉంటుంది అక్క అని అడుగుతారు. ఎక్కువ రోజులు అయితే ఏం ఉండదు, గిన్నెలు ఏం తోమకపోతే ఒక 1 డే ఉంటుంది అంతే అండి. ఇట్లా మొత్తం అప్లై చేసేసుకొని ఒక 2 మినిట్స్ అంతే. నేను ఇప్పుడు అప్లై చేస్తున్నాను కదా, అప్లై చేసే లోపలే నా వేలు అనేది అయితే బాగా ఎర్రగా పండిపోయిందండి. చూపిస్తాను ఒకసారి చూడండి. చూసారా, నేను చేత్తో అలా అంటేనే చూడండి ఎర్రగా ఉంది. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని నేను మీ ముందే కడిగి చూపిస్తాను ఎలా వచ్చిందో చూడండి. ముందు మనం ఈ వేలుతో పెట్టాను కదా, ఆ వేలు కడుగుతున్నాను చూడండి, ఎక్కడ కలర్ అనేది అయితే ఊడలేదు, ఎంత ఎర్రగా పండిందో కదా. ఇప్పుడు అవతల హ్యాండ్ పెట్టుకున్నాం కదా, అది కూడా మీ ముందే నేను కడిగి చూపిస్తాను చూసేయండి. ఎక్కువసేపు కూడా ఆరనివ్వలేదు నేను, చాలా కొంచెం సేపు ఆరనిచ్చాను అంతే. చూసారు కదా ఎంత ఎర్రగా పండిందో.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీ పిల్లలకి ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా స్కూల్లో parani దొరకకపోయినప్పుడు ఇలా వేసుకొని చేసేసుకోవచ్చు. ఇంకొకటి కూడా పెట్టున్నాను మన ఛానల్లో గోరింటాకు వీడియో. ఇలాంటివి ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే చూడండి. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ అయితే పెడతాను. చాలా సింపుల్ అండ్ ఈజీ టిప్స్ అండి ఇవైతే. మీకు కనుక నేను చేసిన వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching.